నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఖతార్ మరియు ఒమన్ వెళ్లే భారతీయులకు శుభవార్త. ఇప్పుడు వీసా లేకుండా భారతీయులు పాస్పోర్ట్తో ఒమన్ మరియు ఖతార్ దేశాలకు ప్రయాణించవచ్చు. భారతీయులకు వీసా రహిత ప్రవేశం లేదా వీసా ఆన్ అరైవల్ అందించే అరవై రెండు ఇతర దేశాలలో ఖతార్, ఒమన్ కూడా ఉన్నాయి. అలాగే Gulf దేశాలలో ఖతార్ మరియు ఒమన్ మాత్రమే భారతీయులకు వీసా లేకుండా ప్రవేశం కల్పిస్తూ ఉంది. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం భారతీయ పాస్పోర్టు నూట తొంభై తొమ్మిది దేశాలలో ఎనభైవ స్థానంలో నిలిచింది. అలాగే ఒమన్ మరియు ఖతార్ వెళ్లే వారికి వీసాలు అవసరం లేదు. అలాగే ఎవరైతే వర్క్ మీద వెళుతూ ఉన్నారో వాళ్ళకైతే వీసాలు అవసరమని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఎవరైతే ఖతార్ మరియు ఒమన్ను సందర్శించాలనుకున్న భారతీయులు ఉన్నారో వాళ్ళు వీసా లేకుండా ఒమన్ మరియు ఖతార్కు వెళ్ళవచ్చని చెప్పి, భారతీయ పాస్పోర్టు ఉంటే ఈ రెండు దేశాలలో సందర్శించవచ్చని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే దీనికి సంబంధించి పూర్తి సమాచారం రావాల్సి ఉంది. సమాచారం వచ్చిన తర్వాత మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.